ఈ రోజుల్లో చదివించాలన్నా వాళ్ళ స్కూల్ ఫీజులు కానీ బుక్స్ ఫీజు కానీ వాళ్ళు సంపాదించిన సంపాదనలో అర్ధ శాతం వరకు పిల్లల చదువులకే సరిపోతుంది. చాలా చక్కటి పథకం పెట్టారండి. అందరినీ సమతుల్యతంగా చూస్తున్నారు. పేద అని లేదు, చిన్నవారు అని లేదు, ధనికులని లేదు, పేదవారు లేదు. ప్రజలు ఏదైతే ఆ కోరుకున్నారో ఆ విధానాన్ని ఈ ప్రభుత్వంలో మా కాన్స్టిట్యూషన్ లో జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు సంక్షేమం అభివృద్ధి మాత్రమే పట్టించుకున్నారు. గత గొడవల గురించి కానీ గత సమస్యల గొడవలు ఉన్నా కానీ వాటి గురించి ఎక్కడ ఏది అని ఉండట్లేదు. దాని గురించి ప్రజల్లో కూడా ఉన్న అపోహలను తొలగించేస్తున్నారు. ఫస్ట్ డెవలప్మెంట్, తర్వాత సంక్షేమం, అందరూ బాగుండాలి, మనం బాగుండాలి అనే కాన్సెప్ట్ తో బాగా చేశారు.
గత ప్రభుత్వంలో మాకు ముగ్గురు పిల్లలు ఉన్నా గానీ ఒక్కళ్ళకి మాత్రమే పడ్డాయండి తల్లికి వందనం. ఇప్పుడు chandrababu naidu గారి ప్రభుత్వంలో ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం పడ్డాయి. అందుకు మా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి.
చీరాల మాది, బుర్లాలపాలెం మండలం, చీదరబోయిన సీతామహాలక్ష్మి. అంతకుముందు జగన్ అమ్మఒడి అని ఇంటికి ఎంతమంది అంటే అంతమంది ఇస్తా అన్నారు, ఒక్కరికే ఇచ్చారు అమ్మఒడి. ఇప్పుడు chandrababu ముఖ్యమంత్రి వచ్చి తల్లికి వందనం అని ఎంతమంది అంటే అంతమందికి ఇస్తా అన్నారు. అంటే మా ఇంట్లో ఇద్దరు బాబులు ఉన్నారు, ఇరవై ఆరు ఏళ్ళు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి వందనాలు. chandrababu naidu గారికి వందనాలు, లోకేష్ గారికి వందనాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆర్మండ్ల సునీత. గత ప్రభుత్వంలో ఒక్కరికే అమ్మఒడి పడింది. మాది బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమర్తలూరు గ్రామం. ఇప్పుడు ముగ్గురు పిల్లలు, నాకు ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం ఇచ్చారు, ఇవ్వబడింది. నా సీఎం నారా chandrababu naidu గారికి, నారా లోకేష్ గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
మాది బాపట్ల జిల్లా అద్దంకి మండలం, మణికేశ్వరం ఎస్సీ కాలనీ. chandrababu naidu గారు కూటమి కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పాడో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడో తల్లికి వందనం డబ్బులు మా పిల్లలిద్దరికీ ఇచ్చి ఇచ్చి వచ్చినాయి. ఇరవై ఆరు వేలు పడ్ పడ్డాయి ఇద్దరికి. మాకు సంతోషంగానే ఉంది. కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అది చేశారు, బాగానే ఉంది. హై స్కూల్లో సైకిల్ కూడా ఇచ్చారు మా అమ్మాయికి. కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పారో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు, ఇచ్చారు.
నాకు ఇద్దరు పిల్లలు. గత ప్రభుత్వంలో ఒక పిల్లగాడికే పదమూడేళ్ళు పైసలు పడ్డాయి. పదిహేను ఏళ్ళు అన్నారు, పదమూడేళ్ళు ఇచ్చారు. ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ తరఫున ఇద్దరు పిల్లలకి పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు వచ్చింది. ఒక పిల్లగాడికి చొప్పున రెండేళ్ళు తీసి కలెక్టర్ ఆఫీస్కి పంపిస్తే అవి స్కూల్కి మనం పిల్లల్ని చదువుకునే స్కూల్లోనే వాళ్ళకి మెయింటెనెన్స్గా వస్తున్నాయి. మన పిల్లలు చదువుకునే స్కూల్లో అంతకుముందు దొడ్డు బియ్యం పెట్టేటోళ్ళు, ఇప్పుడు సన్న బియ్యం పెడుతున్నారు. పుస్తకాలు, బ్యాగ్స్, షూ, యూనిఫామ్ అన్నీ ఇస్తున్నారు. అంతకుముందు దొడ్డు బియ్యం తిన్నప్పుడు కడుపు కడుపు నొస్తుందని చెప్పనని బాధపడేటోళ్ళు, ఏడ్చేటోళ్ళు ఇంటికి వచ్చి. ఇప్పుడు సన్న బియ్యం అయ్యే వరకు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నారా chandrababu naidu గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఏలూరు సాంబశివరావు గారికి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపు.
మాది తోటవారిపాలెం వివర్స్ కాలనీ, చీరాల మండలం. గత ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు అమ్మఒడి ఇస్తామని చెప్పి ఒకళ్ళకే ఇచ్చారు. ఈ ప్రభుత్వం తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. అట్లానే నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరికి వచ్చాయి. chandrababu naidu గారికి, లోకేష్ గారికి ధన్యవాదములు.
మా పిల్లలు ఇద్దరు విశ్వశాంతి స్కూల్లో చదువుతున్నారండి. గత ప్రభుత్వంలో మా పాపకు ఒక్కదానికే డబ్బులు పడినాయి. ఈ ప్రభుత్వంలో మాత్రం మా ఇద్దరు పిల్లలకి డబ్బులు పడినాయి అని మా స్కూల్లో ఈరోజు చెప్పారండి. చాలా సంతోషంగా ఉన్నాం మా కుటుంబం అంతా కూడా. చాలా thanks అండి chandrababu naidu గారికి.
ధన్యవాదాలు chandrababu naidu గారు, మా ఇద్దరికి చదువుకి ఉపయోగమైన డబ్బుల్ని ఇచ్చినందుకు. Thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు ముంజులూరు జ్యోతిర్మయి, పొదిలి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. తల్లికి వందనం అనే నుంచి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. తల్లికి వందనం నుంచి నాకు ముప్పై వేలు ఈ సంవత్సరం వచ్చాయి. పిల్లల యూనిఫామ్లు కానీ అన్ని మంచిగా వచ్చాయి. తల్లికి వందనం కూటమికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
నా పేరు సువర్ణ, శిక్షణ గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా. తల్లికి వందనం కింద ముగ్గురు పిల్లలకు పదహైదు వేలు చొప్పున chandrababu గారు ముగ్గురికి పదహైదు వేలు చొప్పున ముగ్గురు పిల్లలకు ఆ ఖాతాకు జమ చేయడం జరిగింది. జగన్ ప్రభుత్వంలో ఒక్కరికే ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో ముగ్గురు పిల్లలకి డబ్బులు ఖాతాలో అమలు చేయడం జరిగింది. కాబట్టి chandrababu గారు మాటలు నిలబెట్టుకున్నారు. chandrababu గారికి నా కృతజ్ఞతలు.
కదిరి మండలం కుమరవాండ్లపల్లిలో నివాసం ఉంటున్న మేము మా ఇద్దరు పిల్లలకు తల్లికి వందనం కింద ఇద్దరికి ఇరవై ఆరు వేలు ఈరోజు జమ చేసింది. chandrababu naidu గారికి, లో నారా లోకేష్ గారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. నా పేరు దాకే సౌందర్య, నిడదవోలండి, తొమ్మిదో వార్డు. గత ప్రభుత్వంలో ఒక పాపకి అందిందండి అమ్మఒడి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలకి కూడా మాకు తల్లికి వందనం పడిందండి. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నారా chandrababu naidu గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి. టైంకి మా స్కూల్ తీసే టైంకి పిల్లలకి బుక్స్ కానీ అవసరతలు కానీ మాకు టైంకి వేశారండి.
నమస్కారం అండి. నా పేరు గోల్ శ్రీనివాసులు, పాటవారిపాలెం వివర్స్ కాలనీ, చీరాల మండలం అండి మాది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని పథకం పెట్టి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మీ పిల్లలకు పదిహేను వేల రూపాయలు వేస్తామని చెప్పారు. కానీ ఇంట్లో ఒక పాపకే డబ్బులు వేశారు. కానీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వంలో మా chandrababu naidu గారు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. తల్లికి వందనం పథకం పెట్టి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. ఈ ఈరోజు మా ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం పథకం వచ్చింది. దీనికి నేను చాలా ఆనందిస్తూ శ్రీ నారా chandrababu naidu గారికి, లోకేష్ బాబు గారికి నా ఉదయపూర్వక నాకు ఈ పథకం వల్ల లబ్ధి పొందాను. మా పిల్లల్ని బాగా చదివించుకొని వృద్ధిలోకి తెచ్చుకుంటానని chandrababu naidu గారికి చెబుతున్నాను.
నలుగురికి ఇస్తానని అన్నాడు, ఇవ్వలేదు. ఇప్పుడు తెలుగుదేశం గెలిచినాక నలుగురికి ఇచ్చినాడు. వాళ్ళ చదువులకి వాళ్ళకి పెట్టుకుంటాం, పిల్లల్ని చదివిపించుకుంటాము, వాళ్ళకి అన్నీ తీపించుకొని ఉంటాము. అప్పుడు ఆయన ఒకటి ఇస్తానని అందరికి ఇస్తానని చెప్పి ఇవ్వలేదు. ఇప్పుడు తెలుగుదేశం గెలిచింది కాబట్టి ఇస్తా ఉన్నారు అందరికి. ఎలక్షన్లో ఆయన చెప్పిన ప్రకారం చేస్తానన్నాడు, వేసినాడు. నా ధన్యవాదాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు నియోజకవర్గం చిన్నశంకలపూడి గ్రామం. మరి ప్రభుత్వం నారా chandrababu naidu గారు మరి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద మనిషికి పదిహేను వేలు చొప్పున వేస్తానన్నారండి. మరి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పిల్లలకి వేసారండి. ఈ రోజు మా ఇద్దరు పిల్లలకు కూడా మా అకౌంట్లో పడ్డాయండి. మరి గత ప్రభుత్వంలో అయితే కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఒకరికే పడేదండి. మరి ఈ ప్రభుత్వంలో అయితే అలా కదండి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఆయన ఇచ్చిన మాట నెరవేర్చుకున్నాడండి. మరి ఆయనకు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు సబీహా, మాది గోడవల్లి గ్రామం. మాకు తల్లికి వందనం పడ్డాయి.
మేడం పదమూడు వేలు
ప పదమూడు ఇద్దరు పిల్లలండి, చెరువు పదమూడు వేలు.
ఇరవై ఆరు వేలు పడినాయండి. అంతకుముందు గవర్నమెంట్
అంతకుముందు గవర్నమెంట్లో ఒకళ్ళకి పడ్డాయండి, ఇప్పుడైతే ఇద్దరు పిల్లలకి పడ్డాయి.
నారా chandrababu naidu గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు.
chandrababu naidu గారికి ధన్యవాదాలు.
నా పేరు సువర్ణ, శిక్షణ గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా. తల్లికి వందనం కింద ముగ్గురు పిల్లలకు పదహైదు వేలు చొప్పున chandrababu గారు ముగ్గురికి పదహైదు వేలు చొప్పున ముగ్గురు పిల్లలకు మా ఖాతాకు జమ చేయడం జరిగింది. chandrababu గారు మాట నిలబెట్టుకున్నారు. chandrababu గారికి నా కృతజ్ఞతలు.
తల్లికి వందనం నుంచి నాకు ముప్పై వేలు ఈ సంవత్సరం వచ్చాయి. తల్లికి వందనం కూటమికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
తల్లికి వందనం కింద ముగ్గురికి పదహైదు వేలు చొప్పున ముగ్గురు పిల్లలకు మా ఖాతాకు జమ చేయడం జరిగింది. chandrababu గారికి నా కృతజ్ఞతలు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలకి కూడా మాకు తల్లికి వందనం పడిందండి. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నారా chandrababu naidu గారికి, నారా లోకేష్ గారికి.
తల్లికి వందనం కింద ఇద్దరికి ఇరవై ఆరు వేలు ఈరోజు జమ చేసింది. chandrababu naidu గారికి, నారా లోకేష్ గారికి ధన్యవాదాలు.
గత ప్రభుత్వంలో అమ్మఒడి అని చెప్పి ఎంతమందికి ఉంటే అంతమందికి అని చెప్పి ఒక పిల్లవాడికి వేశారు. ఈ ప్రభుత్వంలో తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకే వేశారు. దీనికి దీనికి గాను chandrababu naidu గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు మురిగిపూడి రజని. మా వారి పేరు మురిగిపూడి మరిబాబు గారు. మాది అనుపాలెం గ్రామం అండి, సత్తెనపల్లి నియోజకవర్గం. ఈరోజు తల్లికి వందనం డబ్బులు మా ముగ్గురు పిల్లలకు కూడా మరి ముప్పై తొమ్మిది వేలు కూడా అకౌంట్లో జమ అయ్యాయండి. మేము ఈరోజు చూసుకున్నాము. మరి నిన్న స్కూల్స్ ఓపెన్ చేశారు కాబట్టి మరి పిల్లలకి బుక్స్ అని అవన్నీ అన్నీ ఇచ్చారండి కూడా ఇచ్చారు కూడా. మరి chandrababu naidu గారు ప్రభుత్వం ఇలాంటి పేదలకు మరి సహాయం చేశారు, చేయాలని కూడా కోరుకుంటున్నామండి. అందరికీ నమస్కారం.
ముఖ్యమంత్రి chandrababu naidu వచ్చి ముగ్గురు పిల్లలకి పదమూడేసి వేలు వేశారు. మాకు మొత్తం ముప్పై తొమ్మిది వేలు వచ్చాయి. తల్లికి వందనము పథకము వచ్చింది ముప్పై తొమ్మిది వేలు. ఇప్పుడు మాకు సంతోషంగా ఉంది. ముఖ్యమంత్రి chandrababu naidu గారికి, డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారికి, తర్వాత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మా తరపున వందనాలు తెలుసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విశాలక్షి. మాది బాపట్ల జిల్లా, వేమూరు నియోజకవర్గం, మాది అమర్తలూరు గ్రామం. మా నాకు ఇద్దరు పిల్లలండి. గత ప్రభుత్వంలో ఒక్క ఒక పిల్లకే పడింది అమ్మఒడి. ఇప్పుడు chandrababu గారి ప్రభుత్వంలో ఇద్దరు ఆడపిల్లలకు పడింది. chandrababu గారికి, నారా లోకేష్ బాబు గారికి, నక్కా ఆనంద్ బాబు గారికి ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు జరీనాబి. మాది బాపట్ల బాపట్ల జిల్లా అమర్తలూరు మండలం అమర్తలూరు గ్రామం. నాకు ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం పడింది. గతంలో ఒక్కరికే పడింది. ఈసారి ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం పడింది. అందుకని సీఎం గారికి కృతజ్ఞతలు.